తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడం సిగ్గుచేటన్నారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్. ఢిల్లీ బాసులను ప్రసన్నం చేసుకునేందుకే తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. తెలంగాణతో కేసీఆర్ కు ఉన్న పేకుబంధం రేవంత్ రెడ్డికి లేదన్న vemula prashanth reddy ఏ సందర్భం లేకుండా రాజీవ్ విగ్రహాన్ని ఎందుకు ఆవిష్కరిస్తున్నారని ప్రశ్నించారు.
అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి, వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమర జ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుణ్ణి నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈ రోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం. తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృతపడుతున్నాడు. తన యొక్క చౌకబారు బుద్ధిని ఇవాళ తెలియజెప్తున్నాడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తన ఢిల్లీ బాసుల్ని ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ ఆత్మను ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టినాడు. అయితే అది కూడా ఇవాళ ఏం సందర్భం? రాజీవ్ గాంధీ గారి జయంత, వర్ధంత, ఇవాళ సందర్భం ఏమున్నదని ఎందుకంత హడావుడిగా పెట్టడం?